లక్ష్మీదేవతాయే మంటప.
Hey guys, good morning అండి. ఇప్పుడు టైం ఏమో 2 AM అయిందనమాట. నేను లేచి స్నానం చేసేసాను. స్నానం చేసేసి ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను వరలక్ష్మి వ్రతంకి. ఇవాళ పూజ మార్నింగే చేసేసుకుందాం అనుకుంటున్నాను. ఈవినింగ్ గెస్ట్లందరినీ పిలుస్తున్నాను అనమాట, తాంబూలంకి తీసుకుంటారు అని చెప్పి. సో ఇప్పుడైతే డెకరేషన్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ పప్పు ఇది వడలకి. సో ఇది గ్రైండర్లో వేసేసామంటే దాని పాటికి అది అవుతూ ఉంటుంది, మన పాటికి మనం డెకోర్ చేసుకోవచ్చు అనమాట. సో గార్లకి మేము వడలు అని కూడా అంటామండి. నేను నైటే నానబెట్టేసాను అనమాట ఉద్దిపప్పు. సో అది ఇప్పుడు మనం గ్రైండర్లో వేసేద్దాం, దాని పాటికి అది మెదుగుతూ ఉంటుంది అనమాట. ఓకే గాయస్, రైస్ కూడా పెట్టేశాను అనమాట. I think ఇంకొకసారి కూడా పెట్టాల్సి ఉంటుంది రైస్. పిండి అయితే ఆల్మోస్ట్ మెరిగిపోయింది గాయస్. I think ఇంకొక 5 to 7 minutes నుంచి తీసేయచ్చు. మనం ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేసుకుందాం అనమాట. చెప్తాను ఏమేం ప్రసాదాలు చేస్తున్నా అంటే పులిహోర, దద్దోజనం, కొబ్బరన్నం, శనగలు, పాయసం, సేమియా పాయసం, అదే సౌమ్య నా కో సిస్టర్ ఉంది కదండి, చలిమిడి చేయాలని చెప్పింది అనమాట. జస్ట్ ఇంతనే అమ్మవారి కోసం అది. అండ్ పంచామృతం చేస్తా. పంచామృతం is my favourite guys, అదొకటి చేస్తాను. ఇంకొకటి వడపప్పు పానకం. వడపప్పు పానకం is easy right, so అదొకటి చేసేస్తాను అనమాట. So let's get started. Same మా గృహప్రవేశంకి యూజ్ చేసిన మాలలండి ఇవి. సో ఇదన్నమాట అండి ప్లాన్. సైడ్స్ 2 స్టాండ్స్కి అయితే మిడిల్లో వేరేది వస్తుంది అనమాట. అది కూడా అయ్యాక చూపిస్తాను. సో ఇదనమాట అండి ప్లాను. 2 సైడ్స్ అయిపోయింది, ఇప్పుడు మిడిల్లో చేయాలన్నమాట. అది మిడిల్లో అలా ఆకులు వచ్చేస్తాయి, అరిటాకులు కాన్సెప్ట్. సో పిండి అయితే మిడిగిపోయింది, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి డెకార్ ఫినిష్ చేసేసి తర్వాత అమ్మవారిని అట్లా పెట్టుకుందాం అనమాట. ఓకేనా, ఆల్ సెట్.
సో అయిపోయిందండి డెకరేషను. ఇప్పుడు ముందర అమ్మవారిని పెట్టడమే. నాకెందుకో చాలా రోజుల నుంచి ఇలా అరిటాకులు డెకరేషన్ చేయాలని చాలా కోరిక ఉండే అన్నమాట, ఇండియాలో చూసి చూసి చూసి. అందుకనేసి ఇంక ఇలా డిజైన్ చేశాను. ఇప్పుడు సైడ్లో చెట్లు తెచ్చి పెడదాం అన్నమాట. మనం చెట్లు తెచ్చి పెడితే చాలా బాగుంది కదా గాయస్, నాకు బాగా నచ్చింది. ఓ my God, ఇంక అమ్మవారిని పెట్టి ఇలా అలంకరిస్తే ఇంకెంత బాగుంటుందో ఆలోచించండి గాయస్ కదా. మీరు కూడా చెప్పండి ఎలా చేశాను అని. ఇంకా ముందర అమ్మవారిని తీసుకొచ్చి ఇంక అమ్మవారి అలంకరణ చేసేద్దాం మనం. సో తర్వాత వంటకాలు చేసుకోవచ్చు అనమాట. Oh my god, this is so amazing guys. So guys, పూలు అయితే తీసుకొచ్చానండి. మాల గుచ్చేద్దాం త్వర త్వరగా. మాల గుచ్చి పక్కన పెట్టేసుకున్నామంటే అమ్మవారిని అలంకరించగానే వేసేసేయచ్చు. ఇది మాల గుచ్చాక చూపిస్తానండి మీకు. రోజా పూల మాల రెండు కలర్స్ కలిపి గుచ్చుదాం అనుకుంటున్నాను. ఇదొకటి అండ్ ఇదొకటి. Let's do it guys. Hey guys, so ఇలా అయిందండి సెటప్ అంతా వేసాను. ఇప్పుడు అమ్మవారిని అలంకరించాలి. సో మాల అయితే కుట్టేశాను అన్నమాట. సో కుట్టి పెట్టాను. ఇలా అమ్మవారిని అలంకరణ మొదలు పెట్టాను. అలంకరణ అయ్యాక I will shoot you guys again. అసలు డెకార్ అయితే బ్యాక్ డ్రాప్ చాలా బాగా వచ్చిందండి. నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అసలు. మీరు కూడా చెప్పండి గైజ్ ఎలా ఉంది అని. మీ encouragement is my strength. Hey guys, finally పెద్దమ్మ వారిని అయితే అలంకరణ చేసేసానండి. ఇప్పుడు కలుషం పెట్టాలి. కలుషం పెట్టాక ఇంకా ప్రసాదాలు చేశాక తర్వాత పూజ అనమాట. బాగా లేట్ అయ్యేలానే ఉంది, బట్ హరి అయితే లేను నేను స్లోగానే చేసుకుందామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే వాళ్ళు శుక్రవారం కాబట్టి కొంచెం వర్క్ కొంచెం తక్కువే ఉంటుంది కాబట్టి. సో ఎలా చేశానంటే అమ్మవారికి భుజాలు కూడా మొన్న తీసుకున్నా అండి. తీసుకొని దాన్ని ఇలా డిఐవై చేశాను అనమాట. మిడిల్లో పార్ట్ కొంచెం పాడైపోయిందని చెప్పి. ఆ తర్వాత నగలు వచ్చి చాకర్స్ అన్నీ పెట్టాను అండ్ వడ్డానం పెట్టాను. అండ్ ఇదైతే అండి, ఇది ఉంది కదా ఈ నెక్లెస్, కొన్నప్పటి నుంచి ఏమి అనుబంధమో తెలియదు నాకు అమ్మవారికి దీంతో.
ప్రతి ఇయర్ అమ్మవారే వేసుకుంటున్నారండి, ఏదో ఒక విధంగా అమ్మవారే వేసుకుంటున్నారు. కానీ నేను ఒకే ఒక్కసారేమో వేసుకున్నట్టున్నా సౌమ్య వాళ్ళ గృహప్రవేశానికి. అదేంటో ప్రతిసారి అదే కుదురుతుంది అనమాట అమ్మవారికి. కొన్ని అట్లనే రాసి పెట్టి ఉంటాయేమో మన దగ్గర ఉండే నగల్లో అమ్మవార్లకి లైక్ దేవుళ్ళకి వాళ్ళకే ఎక్కువ నచ్చుతాయి అన్నమాట. I don't know why. So ఇలా అయితే అలంకరించాను. ఇది బ్యాక్ డ్రాప్. ఇప్పుడు కలుషం పెట్టాలన్నమాట. కలుషం పెట్టాక మళ్ళీ మీకు షూట్ చేస్తాను. హే గాయ్స్, పొద్దున ఎప్పుడో స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయిందండి ఆఫీస్ వర్క్. ఇది అన్నీ కంప్లీట్ చేసుకొని స్టార్ట్ చేసే లోపల ఇంత టైం పట్టేసిందనమాట. సో అంతా రెడీ చేసేసాను అమ్మవారిని, నైవేద్యాలు, ఇంకా పండ్లు అన్నీ పెట్టాను. ఇప్పుడు సో ఇలా రెడీ అయ్యాను అనమాట. సింపుల్గానే అనిపిస్తోంది, గ్రాండ్గా ఉందా, లూజ్ అయిపోయినట్టుంది శారీ, నాకు తెలీదు. ఫస్ట్ పూజ అయితే ఇంపార్టెంట్ కాబట్టి పూజ చేసేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. పెట్టేసే ఇక్కడ పెట్ట, ఒక పువ్వు ఉండాలంట పెట్టేసి తల్లో ఎట్లా ఒకట్లా దూపే టైట్గా.
అసలు బాగాలేదే. ఎక్కడ పెట్టాలి?
నువ్వు నన్ను బ్లెస్ చేసేస్తే ఫాస్ట్గా నేను పూజ స్టార్ట్ చేసుకుంటా. దగ్గరికి రా బుజ్జు.
బాగా కష్టపడి కొంచెం.
ఎందుకు రా బుజ్జు, రిలాక్స్ అవ్వాలి
నేను రిలాక్స్ అవుతాను.
నేను రిలాక్స్ అవ్వాలి రా బుజ్జు. అతుక్కుందా?
లైట్గా.
సో అంతా రెడీ అండి, ఇంకా పూజ స్టార్ట్ చేసేసుకోవడమే, స్టార్ట్ చేసేద్దాం.
కమలాయై నమః శిరః పూజయామి. ఓం వరలక్ష్మీ నమః సర్వాణ్యంగాని పూజయామి. అథ అష్టోత్తరశతనామ పూజ. భవాయై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. రమాయై నమః. ఓం పద్మాధరా. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం యానా.
గైస్ ఫైనల్లీ పూజ అయితే అయిపోయిందండి. మార్నింగ్ 1కి లేచాను, పూజ అయ్యేపాటికి ఈవినింగ్ 6 అయిందనమాట. అంటే ఎంటైర్ మిడ్ నైట్ నుంచి 9 వరకు డెకరేషన్ సరిపోయింది. ఆ తర్వాత ఆఫీస్ వర్క్ ఉండే, తర్వాత ప్రసాదాలు చేసుకొని పూజ స్టార్ట్ చేసేపాటికే 4:45 సంథింగ్ అయిందనమాట. 6 కల్లా పూజ అయితే ఫినిష్ అయింది ప్రశాంతంగా. నేను రెడీ అవ్వడానికే నాకు టైం దొరకలేదు, అందుకే శారీ అంతా పిచ్చి పిచ్చిగా ఉందనమాట, కొంచెం లూజ్ లూజ్ అయిపోయింది, బట్ that's fine. పూజ అయితే బాగా అయిందా కాలేదా అన్నది ఇంపార్టెంట్ మనకు. ఇప్పుడు తాంబూలంకి వస్తున్నారండి నా ఫ్రెండ్స్ అందరూ. సో ఆ తాంబూలంని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట.
ఓకే గాయ్స్, I'm tired. ఇంకా నేను మార్చేసుకున్నాను, కొన్ని తాంబూలాలకి వెళ్ళొచ్చాను, నా దగ్గరికి చాలామంది వచ్చారు. It was so nice day, so much positive vibes and నేను కూడా చేయగలుగుతా ఇట్లాంటివి అనేసి అనిపించింది అనమాట ఇవాళ నాకు. But overall a very good day, happy day and lot of positivity. And అమ్మవారిని బాగా మొక్కుకున్నాను, బాగా పూజ జరిగింది అండ్ ఫుడ్ కూడా ఓకే బాగానే ఉంది అన్నారనమాట. So that's a good one for me. అసలు కుక్ చేయని పాటికి మాత్రం వచ్చింది అంటే. So that's it all for this vlog guys. I hope మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. If so please like, share and subscribe. Bye.